Hello friends, ఎలా ఉన్నారు? అందరికీ good morning. Welcome to Srikanth Shailaja family vlogs. ఇంకా సంక్రాంతి పండుగ చూడండి, ఒక్కసారి మా బన్నీని చూడండి, వాడి మేడ, వాని చేతులు. మా వాడికైతే కైట్స్ పిచ్చి ఎంత ఉంటుంది అంటే అంత ఉంటుంది అసలు. ఒకసారి హాయ్ చెప్పండి బన్నీ. వాడు హాయ్ చెప్పే అంత మూడ్లో కూడా లేడు, ఎట్లా చుడుతున్నాడు చూడండి. పతంగులకైతే ఒక రెండు వేలు మూడు వేలు బొక్క పెట్టిస్తారు మాకైతే. అగో నైట్ ఆ ఫిర్కి అంట, అది థౌజండ్ రూపీస్. ఇంకా ఇగో ఇప్పుడు చెరాకులు ఆ గొట్టాలంట అవన్నీ ఏంటివేంటివో తెచ్చుకొని ఎట్లా చుడుతున్నాడు చూడండి.
నాకు
ఇక్కడైతే ఎగరేయడానికి ఇక్కడ సరిగ్గా ఎగరవు మా పైన, అక్కడ మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తారు. ఇక ఫుల్ బిజీలా. అరే చెమటలు వస్తున్నాయి రా, జర ఆగరా బన్నీ, చేతులు గుంజుతాయి.
ఫుల్ కొట్టాలమ్మో, ఇంకా సగం వినం కాలేదల్లా.
ఏం కాలేదు
సగం తీయాలి
సాది నాది నాది ఏం చూడు తెల్లగా ఇదిగో.
కాదు, ఇది దారంలాగా ఉంది కదరా.
ఇది దారం, దాని తర్వాత ఫిరికి పట్టుకోవాలి.
మళ్ళీ దారం చుట్టుకోవాలి, ఫిర్కి మాంజా కొట్టుకుంటాం దాంట్లో.
ఇది సాది సాది పట్టుకొని ఫిరికి వేస్తే ఎక్కువ చేతులు కోసుకో.
పట్టుకో, ఫిర్కి నాకు జల్దీ కొట్టాలి.
సాదే అంటే ఏంది? సాదే అంటే
సాది అంటే మాంజా ప్రొటెక్షన్, మాంజా చిక్కు పడకుండా ఉంటది.
ఆహా, ఇది ఫస్ట్ ఉంటే మాంజ చిక్కు పడదా?
ఆ చీర గిడంగా ఇరగదు.
ఆ మెడలు ఆ చేతులు పోతాయి బన్నీ.
పతంగ ఇరిగినప్పుడు ఇట్లనే చుడతాను తెలుసా, పతంగ కాటైతే.
చూడు పని చూడటానికి అంటే కదా
కాదు బన్నీ, నీ కళ్ళు మొత్తం పైననే ఉంటాయి, జర కింద నేను నడుస్తున్నా,
అమ్మ నా ఎందుకుంటుందమ్మా నేను పట్టు ఇలా కొంచెం శైలకి పెడతాను.
చాలు రా, చాలు చాలు చాలు.
ఏమన్నా తగులుతుందా ఏంది అని చూసుకోండి.
ఆ కవర్ ఉంది కదా,
వింటున్నావా?
చాలు చాలు రా.
అగో అగో ఆ మెడలు పోతున్నాయి.
సో ఫ్రెండ్స్ మేమైతే ఇప్పుడు ఫిరికి అనుభవం
అన్బాక్సింగా? అమ్మో, అన్బాక్సింగ్ చేస్తున్నాడంట మా బన్నీ. అన్బాక్సింగ్ ఏంటిదో మరి. కాదు, చేతులకు బ్లౌజులు తెచ్చుకురా, గ్లౌజులు.
ఉన్నాయి. ఆడ రాసి ఉంది don't
ఇగో ఇష్టం ఉన్నట్టు వేస్ట్ చేసి చేతులు తెంపుకొని.
అమ్మ
లాస్ట్ ఇయర్ అయితే అసలు
ఆల్రెడీ మస్తు కట్ అయింది, లోపలికి పోయింది.
మరి ఎందుకు అంతగానము?
గుంజుతుంటే కన్నా నేను కిందికి
అవేవో ప్లాస్టర్స్ తెస్తాడు కదరా నాన్న ఇళ్ళకేసుకోవడానికి,
డాక్టర్ టేప్
డాక్టర్ టేప్ ముంగట మెడికల్ షాప్ అని అడగాలి.
మరి అవేవో తెచ్చేసుకోండి. ఆహా, అట్లా ఇప్పుడు అది మాంజ చేయి కోసుకోదా అట్లా చుడుతుంటే?
ఇట్లా చుట్టుంటాము
ఫుల్ గాలి వచ్చినప్పుడు పతంగ వదులుతామా, అప్పుడు పోవడం చేయి తగ్గుతుంది చూడు, రక్తం వెళ్తుంది ఇట్లా. ఆ నా చెయ్యి వేడవుతుంది.
వద్దు నాన్న అవి. ఏ ఆపు, మరి అంత స్పీడ్గా ఏంది? మరే టవాలన్న ఏదన్నా వేసుకోండిరా.
చేతికోసిపోయింది అన్న అప్పుడు. అని నువ్వు పట్టుకో, ఉత్త ఇట్లా పట్టుకో, ఉత్త పట్టుకోను అంతే.
పట్టు పట్టుకోవద్దు,
ఫ్రెండ్స్ ఒకసారి మా బండిని చూడండి. అరే అరే కాదు,
గీటీ చుట్టుకో మంచిగా, గీటీ చుట్టుకో.
కాళ్ళ కింద నుంచి పెట్టిన వారా?
మళ్ళీ ఎవరు లేనప్పుడు
ఇట్లా చూసినా? అయ్యో అమ్మ, చేయి కట్ అవుతుంది. గ్లౌజ్ వేసుకొని
కాదు అదేం చుట్టుడ్రా
ఇది గ్లౌజ్ వేసుకొని తీయాలి. ఇగో ఈడనే చేయి తెగింది నాకు. బ్యాండేజ్ తీసుకోరా, బ్యాండేజ్ బ్యాండేజ్ తీసుకోవాలి.
నానా? బన్నీ నీకు అసలు ఈ కైట్స్ మీద ఎంత ఇంట్రెస్ట్ ఉందిరా, వావ్.
గీటి చుట్టుకున్నా
కొంచెం
ఆగండి, ఇంకా రాలే గీటి.
ఎంత చూపి.
ఒరే ఆ కాళ్ళ కిందకెళ్ళి వేసుకునేది ఏందిరా? మగపిల్లల పండగ అయితే ఇలా ఉంటుంది చూడండి అసలు. వరే వరే,
మొత్తం సీసతో ఉందమ్మా, చాలా తేజుంది. అట్లా పట్టుకుంటే స్కిన్ కట్ అయిందంటే గుంజుతుంటే డీవీసీ ఎంత కట్ అవుతుంది.
అందుకే నేను చూసుండు అంటున్నా. నీ మొహం అయితే మస్తు మెరుస్తుంది సన్నీ, ఎండలా తిరిగి తిరిగి తిరిగి. మావాడు చూడండి చెట్టలకి ఎంత బ్లాక్ అయిపోయిండో మూడు రోజుల నుంచి.
నా వాడు పెట్టుకున్నా నా వీడియోస్ ఇస్తున్నాయి, కరెక్ట్ అయిపోయినాయి బరాబర్.
సిక్స్ ఉన్నాయి.
చూడు కౌంట్ కౌంట్
సో ఫ్రెండ్స్, మేమైతే హండ్రెడ్ రూపీస్ పతంగులు కొన్నాం డజన్. ఇవైతే నాకు ఒక్కరోజు గిటం అది మనం దూరం తీసుకోతా. మా నాన్నమ్మ ఏమంటుంది, ఇది వచ్చేసి అంటే దాకా ఉంచుకోవాలంటే ఈ పతంగులు. మేము హండ్రెడ్ ఉంచుకోము, ఆడ దూరం తీసుకోతాం మేము పతంగులు.
కరెక్ట్ కరెక్టే చెప్పింది నానమ్మ.
మస్తు దూరం పోతుంది. పట్టుకో కొట్టు మొత్తం చలాక్ కొట్టు.
చిన్న పిల్లల మా అమ్మ దగ్గర దగ్గర వేసుకొని ఎవరికి పెన్సిల్ తెచ్చుకొని
ఆగురా,
అరే ఇవన్నీ ఏం ఏం చేస్తావు బన్నీ ఇవన్నీ?
కొట్టు కొట్టు, మెల్ల పట్టుకుంటా, నేను మెల్ల పట్టుకుంటా, లూజ్గానే పట్టుకుంటా.
ఇలా కొట్టాలి.
కొట్టు.
ఏం చేస్తున్నారు బన్నీ?
కన్నాలు వేసుకున్నాం ఫ్రెండ్స్, కన్నాలు మీరు ఏదైనా పుల్లతో చేసుకోవచ్చు. నేను పుల్ల అంటే జినుగుతుంది కదా,
అరే ఏం చేస్తున్నావురా
ఇది తీసుకోవాలి, ఇలా పెట్టాలి.
బన్నీ? నీకు అప్పుడు రాకుండే కదా ఇవి తాతయ్య కట్టిస్తుండే కదా.
నానేనే నేర్పించింది నాకు. ఇది తీసుకొని మూడు వేసుకోవాలి,
ఆయన నేర్పిస్తాడంట ఫ్రెండ్స్, వీడియో తీయమ్మా అని చెప్తున్నాడు.
రెండు మూడులు వేసుకోవాలి గట్టిగా.
అయిపోయింది నా పతంగ కన్నా
అయిపోయినాయా?
టైట్ రెండు తీసుకొని
కరెక్ట్ ఉందా?
తీసుకొని
ఒకటి అయిపోయింది.
ఈ మినిమం ఉన్నాయి కదా, ఈ వాళ్ళకి వెళ్ళి తీసుకోవాలి.
సన్నీ జర బన్నీ గారిని చూస్తుండు చూడు.
నన్ను ఏం చేసావు?
నా మాట నేను నా మీదకే వదులుతాడు వాడు.
కానీ నన్నేం చూస్తాడు అంటావు, నీకు సోయి ఉంటుందా బన్నీ? నేను కింద పడతానా ఏం చేస్తానని ఉంటుందారా నీకు?
ఏముండదమ్మా, పతంగ ఎగిరేసామా లేదా
నీకుంటుంది
చూపిస్తున్నా అమ్మా, చూపిస్తున్నా.
ఇది సేమ్ అట్లే ఈ ఊళ్ళకి వెళ్ళి తీసుకోవాలి.
పక్క వాళ్ళ పెట్టాలి. సరే అరే కొంచెం టేపి
పక్క వాళ్ళకి తీసి ముడి కట్టాలి ముందు తీసుకొని సేమ్ ఫస్ట్ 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 ఇక్కడ పైన కట్టినాం చూడు, దాని లెక్కనే ఈడవి ముడి కట్టుకోవాలి.
ముడి కట్టుకొని బాగానే నేర్చుకున్నావు బన్నీ.
నేర్చుకున్నాం ఇక సంక్రాంతి వచ్చింది వస్తుందంటే.
ఇక ఎవరిని అడిగే అవసరం లేదు ఇక, కన్నెలు కట్టి అది కట్టి అని కదా.
ఫ్రెండ్స్ మళ్ళీ ఈ మాంజా ఈ దాకా తీసుకోవాలి. ఈ టేప్ దానికి తీసుకొని రావాలి, ఇక్కడ మూడేయాలి.
తీసుకొని మళ్ళీ ఆడముడే అన్న.
వావ్, మా బన్నీ వేరే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయ్యిండు.
మళ్ళీ కరెక్ట్ టేప్ కాడికి వచ్చింది. నాకు బొమ్మ కన్నాలు పడ్డాయి ఫ్రెండ్స్. బొమ్మ కన్నాలు అంటే గాలిలో అసలు గోల్మార్ తిరగదు, అటు ఇటు స్ట్రేట్ ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ వేసుకోవాలి, ఆడ పోయినాక ఎగిరాలి.
ఫ్రెండ్స్ ఇంకా మా పిల్లలది అయితే కైట్స్లో అయితే చూసారు కదా. ఇంక ఈరోజు అయితే ఉదయం బ్రేక్ఫాస్ట్ అంతా పని అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడు లంచ్లోకి అయితే మేము ముగ్గురమే ఉన్నాం, ఏమైతే చేసుకోలేదు. అందుకే ఇక సింపుల్గా అయితే దాల్ కిచడి అయితే చేస్తున్నా. ఇందులో ఒక గ్లాస్ అయితే రైస్ తీసుకున్నా. ఇక ఒక ముప్పావు గ్లాసు ఇందులో కందిపప్పు పెసరపప్పు రెండు కలిపి ముప్పావు కప్పు తీసుకున్నాను. రెండు కలిపి అయితే ఇందులో వేసేసుకుంటున్నా, వేడివేడిగా తినొచ్చని. ఇంకా మంచిగా ఒక త్రీ టైమ్స్ అయితే మంచిగా కడిగేసుకోవాలి దీన్ని. ఇంకా కడిగేసుకొని నేనైతే ఒక గ్లాస్కి రెండు గ్లాసుల చొప్పున నాలుగు గ్లాసుల వాటర్ వేసుకొని అయితే విజిల్ పెట్టేసుకుంటున్నా. ఇంకా నేనైతే దీంట్లో సాల్ట్ ఏ అలాంటివి ఏం వేయట్లేదు, సింపుల్గా వేసి దీన్ని ఒక మంచిగా ఒక మూడు విజిల్స్ వచ్చేంతకైతే పెట్టేసుకుందాం. ఒక మీకు టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టేసుకోండి. నానబెట్టుకుంటే మనకి ఇంకా తొందరగా ఉడికిపోతుంది. ఇంకా మనకైతే కుక్కర్ విజిల్ రావడం స్టార్ట్ అయింది కదా. ఇంకా దీంట్లో మనకు ఎన్ని వెజిటేబుల్స్ ఉన్నా వేసుకోవచ్చు, ఏం లేకున్నా ఒక రెండు పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజు టమాటా, ఒక ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చు. ఇంకా నేను వచ్చేసి అయితే ఆపే విజిల్ వస్తుంది
అమ్మ పైన ఒక పతంగ అత్తమ్మ చేసేసి వచ్చింది.
అత్తమ్మని
అత్తమ్మ చేసి అంటే పతంగ పోతుందా ఫుల్ దొరికితే కాదు గ్రీన్ మాంజా.
మళ్ళీ ఎక్కడికి తెచ్చినవరా ఇవన్నీ?
ఈ పతంగ పోయిందమ్మా ఈ దగ్గర ఉంటే దీని మాన్యం లట్టాయించిన వచ్చింది.
ఇంకా పెద్ద సైజు టమాటాతో కూడా చేసుకోవచ్చు. నేనైతే ప్రస్తుతానికి ఇదిగోండి ఒక ఐదారు బిర్నీస్ ముక్కలు సన్నగా కట్ చేసుకున్నా, ఎందుకంటే మనం ఆయిల్లో ఉడికించుకోవాలి కాబట్టి. కుక్కర్లో వేసుకుంటేనేమో పెద్ద పెద్దగా ఉన్నా సరే ఒక చిన్న సైజు ఉల్లిపాయ, ఒక పెద్ద సైజు టమాటా, కొన్ని అయితే పచ్చి బఠానీ ఉన్నాయి, బఠానీ, పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర. ఇంకా మీరు దీంట్లో ఆలు, క్యారెట్ అన్ని వేసుకోవచ్చు. ఇంకా ఒక మంచిగా ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకొని మనం మసాలా దినుసులు వచ్చేసి కొంచెం సాజీరా, లవంగాలు వేసుకున్నాం అనుకో కొంచెం మనకు టేస్ట్ అనేది బాగుంటుంది. రెండే రెండు లవంగాలు వేసుకున్నాం, ఒక ఇలాచి, కొద్దిగా దాల్చిన, వన్ స్పూన్ సాజీరా. అందుకని ఇంకా కొత్తిమీర, పుదీనా తప్ప అన్నీ వేసేసుకుంటున్నా దీంట్లో.
ఛార్జింగ్ అయితే
ఇంకా దీంట్లో ఇప్పుడైతే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, రైస్కి వెజిటేబుల్స్ సరిపోయేంత సాల్ట్ వేసి కొంచెం మంచిగా ఉడికించుకోవాలి. ఇది మంచిగా ఒక ఫైవ్ టెన్ ఫైవ్ మినిట్స్ అయితే మంచిగా సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి ఇలాగే. ఇంకా మన స్పైసీకి తగ్గట్టుగా కారం కారం వేసేసుకొని మొత్తం సిమ్లో పెట్టేసుకొని మళ్ళీ ఒక టూ త్రీ మినిట్స్ ఉంచుకోవాలి. కుక్కర్ అయితే ఆఫ్ చేసేసిన. ఇప్పుడు కుక్కర్ సంగతి చూద్దాం మరి. ఇంకా చూడండి సన్నీ, ఇది నీ రైసే తెలుసా, నీకు చిన్న ఉన్నప్పుడు నేను ఇట్లనే తినిపించేదాన్ని. ఇంక ఇప్పుడు ఈ రైస్ అంతా ఇందులో వేసేసుకుందాము. ఇంకా రైస్ వేసుకున్న తర్వాత ఇదిగోండి నేనైతే కొన్ని వాటర్ వేస్తున్నా. కొన్ని అంటే ఒక టీ గ్లాస్ అన్ని వాటరు ఇలా వేసేసి మొత్తం మంచిగా కలిపేసేయాలి. ఎప్పటికప్పుడు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇదైతే నేను ఇలాంటి రైస్లు మా సన్ని బండి చిన్న ఉన్నప్పుడు బాగా చేసేదాన్ని అసలు. ఇప్పుడైతే మొత్తం మర్చిపోయినా. ఈ రోజు ఏవి ఇంట్లో కూరగాయలు లేవు కాబట్టి ఆకలి వేస్తుంది ఏదో ఒకటని ఇలా గుర్తుకొచ్చి ఇది చేసేస్తున్నాను. నిజం సన్నీ, ఇది మీ రైసే, నీకు చిన్న ఉన్నప్పుడు అయితే ఇవే. ఇంకా చూడండి, ఇంకా ఇంకొంచెం లూజ్గా కావాలనుకుంటే చూసుకొని ఇంకో టీ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే ఇది చల్లారిన తర్వాత మనకు గట్టిగానే అవుతుంది కాబట్టి ఇంకో టీ గ్లాస్ వాటర్ వేసేసి ఫ్లేమ్ వచ్చేసి కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేసి మసాలా వేసుకుందాం.
ఉడికించుకోవాలి.
ధనియాల పొడి వన్ స్పూన్ ధనియాల పొడి వేసేసిన. ఇంకా గరం మసాలా అలాంటివి అయితే వేయట్లేదు, ఎందుకంటే మనం హోల్ గరం మసాలా వేసుకున్నాం కదా. ఇంకా ఇది ఒక మంచి ఒక పొంగు వచ్చే వరకు ఉడికించుకొని లాస్ట్కు కొత్తిమీర నిమ్మకాయ వేసేసుకుంటే దాల్ కిచడి అయితే రెడీ అయిపోతుంది. ఇంకా ఇలా ఒక పొంగు రాగానే స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. సింపుల్ అయిపోయింది. లాస్ట్కి అయితే కొత్తిమీర వేసేసుకొని ఇంకా కొత్తిమీర వేసేసుకొని మంచిగా కలిపేసుకోవడమే. ఇంకా నిమ్మకాయ పిండుకోండి, చాలా బాగుంటుంది. చలి వద్దు సర్ది కాదు అనుకుంటే పిండేసుకోండి. ఇంకా పిల్లలకైతే పెట్టేస్తున్నా ఫ్రెండ్స్. ఎంత ఇట్లా నిలబడ్డారనమాట నా పీకల మీద వెళ్ళి కైట్స్ ఎగరేసుకోవడానికి. నేను ఇంకైతే తినంది పంపియనంటే సరే సరే పెట్టేసి తొందరగా తినేసి పోతామనేసి అంటున్నారు. ఇంకా పిల్లలకైతే కిచిడి పెట్టేస్తున్నా. మీరు కూడా అయితే ఇలా ట్రై చేసుకోండి. వెజిటేబుల్స్ ఏం లేనప్పుడు చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే చిన్న వ్లాగ్ అయితే షేర్ చేసిన. ఇంక ఇప్పుడైతే మనకు టైలరింగ్ చేసే వాళ్ళకి ఎవరికైనా జెంట్స్ టైలర్ అయినా లేడీస్ టైలర్ అయినా పండగలప్పుడు ఎంత వర్క్ ఉంటుందో తెలుసు కదా. ఇంట్లో బిజీ, ఈ బిజీ, మా సన్నీ నేను చెప్తుంటే అవునవును అని నవ్వుతున్నాడు. ఈరోజు అయితే మా పిల్లలు ఒకటే నవ్విస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే అన్ని కుడతలు ఉన్నాయి, కుడతలు అయితే కుడుతున్నా నేను. మరి మన వీడియో అయితే నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.